Hi sir. Sir, ఇప్పుడు అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ గారి భార్య మొన్న తిరుమల వెళ్ళారు, తలనీలాలు ఇచ్చారు. సో ఆమె కొంచెం అన్నదానానికి డబ్బు కూడా ఇచ్చి ఆమె స్వయంగా వడ్డించారు. సో అది అయిపోయింది. ఇప్పుడు దాన్ని చూసి మన గరికపాటి గారి వీడియో ఒకటి ట్రెండ్ అవుతుంది, తిరుపతికి వెళ్ళి భర్త ఉన్న స్త్రీ తలనీలాలు ఇవ్వకూడదు, గుండు కొట్టించకూడదు అని. అంటే ఇద్దరు రెండు, అటు టీటీడీ ఇటు గరికపాటి శ్రీనివాసరావు గారు, అంటే హిందూ మతానికి రెండు పిల్లర్లు అని చెప్పుకోవచ్చు. అసలు పొరపాటు ఎక్కడ జరుగుతుంది సార్?
ఇప్పుడు ఈ గరికపాటి గారు చెప్పే ప్రకారం అయితే తిరుపతి వెళ్ళిన ఆడవాళ్ళు ఎవరు గుండు కొట్టించుకోకూడదు.
అవును.
తిరుపతి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా గుండు కొట్టించుకుంటారు.
అవును.
అది సోమవారం మొక్కుబడి కాబట్టి మొక్కుబడి తీర్చుకుంటారు కొండకెళ్ళి. ఇప్పుడు అలాగే అన్నా గారు కూడా అన్యమతస్తురాలైనా క్రిస్టియన్ అయినా కానీ మన హిందూ సంప్రదాయమైన నమ్మకంతో వాళ్ళ బాబుకి నయం కావాలని వెంకటేశ్వర స్వామి గారిని మొక్కుకుంది. అలా మొక్కు తీసుకోవడానికి డిక్లరేషన్ లో సంతకం చేసి నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నానని చెప్పి పట్టు చీరతో, అంటే మన హిందూ సాంప్రదాయం లాగా కట్టుబట్టలు మన హిందూ సాంప్రదాయం లాగా అలాగే పాటిస్తూ లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తలనీలాలు ఇచ్చి, అలాగే అన్నప్రసాదానికి 15 లక్షలు విరాళం ఇచ్చి స్వయంగా వడ్డించి ఆమె కూడా అన్నప్రసాదం స్వీకరించింది. దానిలో తప్పే ఉంది. ఇప్పుడు ఎవరు గరికపాటి చెప్పినట్టు భర్త ఉంటే గుండు కొట్టించుకోకూడదు ఇది అనేది అవాస్తవం. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అతను అప్పుడప్పుడు ఏం మాట్లాడతాడో అతనికి తెలియదు గరికపాటి. ఇప్పుడు ఆయన చెప్పే ప్రకారం అయితే ఎవరు ఆడవాళ్ళు గుండు కొట్టించుకోకూడదు కదా, ఇది అనేది అవాస్తవం. ఇప్పుడు ఎవరైనా కానీ హిందూ ధర్మం మీద నమ్మకం ఉన్నప్పుడు, దేవుడి మీద నమ్మకం ఉన్నప్పుడు నేను ఆ దేవుడిని నమ్ముతున్నాను అని చెప్పి ఎవరైనా వెళ్ళొచ్చు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మం బ్రహ్మాండంగా విస్తరిస్తుంది. ఎంతో మంది మన హిందూ మతంలో చేరుతున్నారు. అన్ని మతస్థులు కూడా ఈ రోజు ఇస్కాన్ టెంపుల్ కాడ కానీ అయోధ్య కాడ కానీ చూస్తే ఎక్కువ ఫారినర్సే ఉంటారు. ఇప్పుడు వాళ్ళంతా మన దైవం మీద నమ్మకంతో, హిందూ ధర్మం మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ వస్తున్నారు. తప్పేం లేదు. ఎవరైనా హిందూ మతాన్ని, హిందూ దేవుళ్ళని పూజించవచ్చు. ఆ దేవుడి మీద నమ్మకం ఉంటే చాలు.
అంటే ఇప్పుడు ఈ గరికపాటి నరసింహస్వామి అనే అతను పురాణాలని అన్ని చదవటం, అన్నిటి హిందూ మతం గురించి ఈయన ప్రచారం చేయటం అన్ని చేస్తున్న వ్యక్తి ఈ రకంగా మాట్లాడాలంటే అది ఆలోచించాల్సిన విషయం ఏమైనా ఉందంటారా? అంటే తిరుమల దేవస్థానం కూడా దీనికి ఏమైనా సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా?
గరికపాటి గారు అప్పుడప్పుడు ఆయన అంతా బాగానే మాట్లాడతారు, కానీ అప్పుడప్పుడు ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. నేను చూస్తా ఉంటాను కదా ఆయన ప్రవచనాలు, ఆవేశంగా మాట్లాడతాడు, కొంచెం ఒక్కోసారి సీరియస్ గా మాట్లాడుతూ ఉంటాడు, ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఈ విషయంలో అయితే అతను భర్త చనిపోతేనే గుండు కొట్టియాలన్న విషయంలో అయితే ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇప్పుడు తిరుమలకి వెళ్ళే ప్రతి ఒక్కరు ఆడైనా మగైనా ఎవరైనా దేవుడికి మొక్కుంటే గుండు కొట్టించుకోవచ్చు. అలాగని భర్త చనిపోయిన వాళ్ళే గుండు కొట్టేయాలనేది అవాస్తవం. దీన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
మొన్న ఆ మధ్య చిరంజీవి గారికి గరికపాటి గారికి కొన్ని ఇష్యూ జరిగింది. అలాంటిది ఏమన్నా మైండ్ లో పెట్టుకుని ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు.
సరే, అది ఏదైనా వాళ్ళ పర్సనల్ ఇష్యూలు ఉంటే వాళ్ళు చూసుకోవాలి కానీ దేవుడి దగ్గర ఆటలు వద్దండి. దేవుడి దగ్గర ఇప్పుడు ఇతను చెప్పే ప్రకారం అయితే తిరుపతికి వెళ్ళి ఆడవాళ్ళు ఇంక నుంచి గుండు కొట్టించుకోకూడదు పెళ్ళైన వాళ్ళు. ఇతను అన్న ఒక మాట వల్ల ఎంతో మందికి పడింది ఎఫెక్ట్. ఆ మాట వెనక తీసుకోవాలి గరికపాటి అనే అతను. ఎవరైనా కానీ తిరుపతి మొక్కుకుంటే పోయి గుండు కొట్టించుకోవచ్చు, ప్రసాదం తినొచ్చు. అన్య మతస్థులైనా దేవుడి మీద నమ్మకం ఉంటే హిందూ ధర్మాన్ని పాటిస్తూ దానికి తగ్గట్టు పోయి అక్కడ ఎవరైనా ఉండొచ్చు, ఇబ్బంది లేదు.
అంటే ఇలాంటి కామెంట్స్ వల్ల హిందూ ధర్మం అంటే ఇంతకు ముందు మనం కొంతమంది చూస్తున్నాం చాలా నీచంగా మాట్లాడుతున్నారు హిందూ ధర్మం గురించి, ఆచారాల గురించి. కొంతమంది పాస్టర్లు అయితే ఉంది, కొంతమంది. సో అలాంటి వాళ్ళకి లోకు అయ్యే ఛాన్స్ ఉందంటారు కదా?
100%. అందుకే నేను గరికపాటి అన్న మాటలు వెనక తీసుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఇప్పుడు తిరుమలకి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఆడైనా మగైనా గుండెలు కొట్టించుకుంటారు. ఇప్పుడు ఈయన అన్నాడు, గతంలో కూడా ఎప్పటి నుంచో తిరుమల కొండ వెలిసిన కాడి నుంచి ప్రతి ఒక్కరూ మొక్కు తీర్చుకుంటున్నారు, ఆడవారైనా మగవారైనా. అది వరకు కొంతమంది గుండు కొట్టించుకోవడానికి కొంచెం ఏదో నామోషిగా ఫీల్ అయినా కానీ స్వామివారికి మొక్కిచ్చినాక కుర్రాళ్ళు కూడా ఇప్పుడు ఆడవాళ్ళు గుండు కొట్టించుకుంటున్నారు, తప్పేం లేదు. కుర్రవాళ్ళు కొట్టించుకుంటున్నారు, పెద్దవాళ్ళు కొట్టించుకుంటున్నారు. మొక్కుబడి ఉంటే ఎవరైనా గుండు కొట్టించుకోవచ్చు, తలనీలాలు ఇవ్వచ్చు స్వామివారికి. ఈ గరికపాటి అనే వ్యక్తి అన్న మాటలు చాలా మంది మీద, ఆడవాళ్ళ మీద ఇది ఎఫెక్ట్ పడింది. ఇప్పుడు తిరుమల కొండకి దేశవ్యాప్తంగా వస్తున్నారు ఈ రోజు ఆడవారు. ఈ రకంగా భర్త చనిపోతే గుండు కొట్టేయాలన్న మాట వల్ల ఇది ఎంతో మందికి ఎఫెక్ట్ పడింది. వెంటనే గరికపాటి గారు ప్రెస్ మీట్ పెట్టి తను అన్న మాటలు వెనక్కి తీసుకోవాలి. అలాగే హిందువులకి క్షమాపణ చెప్పాలి.
Okay sir, thank you.